U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, real estate expert. Hi Sanjay గారు.
Hi sir.
So ఈ ఎపిసోడ్లో మనము బెంగళూరు హైవే గురించి మాట్లాడుకుందాము. సో బెంగళూరు హైవే దగ్గర ఎటువంటి డెవలప్మెంట్స్ రాబోతున్నాయి, ఎటువంటి కొత్త అప్డేట్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి.
సో ఇప్పుడున్న హైదరాబాద్ కండిషన్లో న్యాచురల్గా, ఆర్గానిక్గా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా గ్రోత్ అవుతున్నటువంటి హైవే అండ్ ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తే నెక్స్ట్ పది సంవత్సరాల్లో అద్భుతమైన రిటర్న్స్ వచ్చే హైవే ఏదైనా ఉంది అంటే గ్యారంటీగా నేను చెప్పగలుగుతా, అది first and number one highway Bengaluru highway ఉంది. సో బెంగళూరు హైవేకు ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, ఒకటి సిటీకి నియర్ బై ఉండడం, అంటే ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ఉంటుంది, ఇది ఒక ఫస్ట్ అడ్వాంటేజ్. సెకండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ బెంగళూరు హైవేలో మనకి గ్రీనరీ ఏరియా ఎక్కువ ఉంటుంది. అంటే త్రిబుల్ వన్ జీరో ఉండడం వల్ల పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్కి ఏమి ఉండదు. అది దాటిన తర్వాతనే మనకి తిమ్మాపూర్ నుంచి ఫ్రీ జోన్ ఉంటుంది, కాబట్టి ఇదొక అడ్వాంటేజ్. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది ప్యారలల్గా. బెంగళూరు హైవే ఒకటి, రైల్వే స్టేషన్ ఒకటి. జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బిగ్గెస్ట్ కనెక్టివిటీ ఉంది ఈ హైవే. ఈ హైవేకు ఉన్నంత డెవలప్మెంట్స్ ఏ హైవే కూడా లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ హైవే అన్నది ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇది ఫోర్ లైన్స్ నుంచి కాస్త ట్వెల్వ్ లైన్స్ ఎక్స్పాన్షన్ అవుతుంది, పన్నెండు లైన్లు అవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఈ పన్నెండు లైన్లు అవుతుందంటే ఇండియాలో ఫస్ట్ హైవే ఇదే కావడం ఇది ఒక అడ్వాంటేజ్. దీని తర్వాత ఏంటంటే తిరుపతి, చెన్నై, బెంగళూరు వెళ్ళే ట్రైన్స్ అన్ని కూడా షాద్ నగర్ మీద నుంచి వెళ్తున్నాయి, ఇది చాలా మందికి తెలుసు. ఇప్పుడు ఇది కూడా ఏమైందంటే ఎంఎంటీఎస్ మహబూబ్ నగర్ వరకు ప్రపోజల్ అయింది. రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాకే nine and half C R Shadnagar ఏదైతే ఉందో ఏరియాకి రైల్వే స్టేషన్ని మోడల్ రైల్వే స్టేషన్గా డెవలప్మెంట్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చినాయి.
ఓకే.
ఇది ఒక కొత్త అప్డేట్ అని చెప్పుకోవచ్చు. దీని తర్వాత చూసుకుంటే మనకి ఏదైతే మేజర్గా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం దీని గురించి కూడా, మేకాగూడ ఏరియా ఏదైతే ఉందో కొత్తూరులో already P and G, Johnson and Johnson, Natco, L V Prasad, Asian Paints ఇలాంటి కంపెనీస్ అన్నీ ఉన్నాయి. సో జేపీ దర్గా అనేది ఒక పెద్ద టూరిస్ట్ ప్లేస్, ఇది అందరికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు జేపీ దర్గాకి నియర్ బై ఉండే ఏరియానే మేకాగూడ. సో ఈ మేకాగూడ ఏరియాలో తీసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్, ఇది గతంలో కూడా మనం చెప్పినాము. ఇక్కడ already Microsoft data center work more than sixty percent completed. రానున్న సిక్స్ మంత్స్లో అది లాంచ్ అవ్వచ్చు అతి తొందరలో. సో వర్క్ అనేది నడుస్తూ ఉంది. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే ఏరోలైట్ అని ఒక కంపెనీ ఉంది, నోవాస్ గ్రీన్ అనేది ఒకటి ఉంది. సో ఈ కంపెనీస్ అన్ని ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి, అక్కడ వర్క్ నడుస్తూ ఉంది. ఈ ప్రోగ్రెస్ మనం చూడవచ్చు. దీన్ని బేస్ చేసుకుని చుట్టుపక్కల ఫ్రీ జోన్లో ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నాయి, మంచి అప్రిషియేషన్ ఆల్రెడీ పెరుగుతున్నాయి రేట్లు అనేది. దీంతో పాటు నెక్స్ట్ ఒకటి చేసిందంటే మనకి షాద్ నగర్లో తీసుకుంటే ఇవాళ మనము షాద్ నగర్ అనేది అందరికీ తెలుసు, ఇవాళ మున్సిపాలిటీ అయింది. దీంతో పాటు ఏంటంటే ఇది రానున్న రోజుల్లో గ్రేటర్ మున్సిపాలిటీ లిమిట్లో కూడా కలపడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంతకుముందు మనకి మహబూబ్ నగర్లో ఉండే, ఇప్పుడు రంగారెడ్డిలోకి వచ్చేసింది. దీంతో పాటు ఇంకొక కొత్త లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మనకి జూ పార్క్.
ఇది చాలా మంది గతం నుంచి కూడా చెప్తున్నారు, కానీ వర్క్ అనేది ఇప్పుడు లోపల నడుస్తుంది. జూ పార్క్ కూడా అది కూడా నియర్ బై ఉంది. అండ్ మీ అందరికి తెలుసు, గుడ్ న్యూస్ ఇది అందరికీ ఏంటంటే ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము, బెంగళూరు హైవే మీద నుంచే, షాద్ నగర్ మీద నుంచే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది అని.
హ్మ్.
సో ఇప్పుడు లేటెస్ట్గా తీసుకుంటే నేను గతంలో కూడా చాలా వీడియోలు చెప్పిన, నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేసిన వీడియోలు కూడా యూట్యూబ్లోని అప్పుడే చెప్పిన నేను, రీజనల్ రింగ్ రోడ్ అనేది బూరుగుల విలేజ్ ముందు నుంచే వస్తుంది, ఆ ఊరు అవతల నుంచే వస్తుంది, బిఫోర్ అయితే రావడానికి ఛాన్సెస్ లేదు అని చెప్పిన.
హ్మ్.
అంటే రాయికల్ టోల్ గేట్ దాటిన తర్వాతనే ఉంటుందని చెప్పిన. ఇప్పుడు రాయికల్ టోల్ గేట్ దాటిన తర్వాత exactly three and half to four K M ఉంటుంది. బాలానగర్కి బిఫోర్ ఆ ఏరియా నుంచి కాశిరెడ్డిగూడ అంటారు దాన్ని. సో కాశిరెడ్డిగూడ మీద నుంచి బూరుగుల ఏరియా కిందికి వస్తుంది అంతా. సో ఆ కాశిరెడ్డిగూడ ఏదైతే బాలానగర్ జంక్షన్ ఉందో అక్కడ నుంచే ఆల్రెడీ త్రిబుల్ ఆర్ సంబంధించిన మార్కింగ్ అయిపోయింది, మార్కింగ్ అయిపోయింది ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని ఏంటంటే ఈ లోపలున్న ఏరియా అంతా ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతాయి.
హ్మ్.
గతంలో ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది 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 అన్నాం, ఏడికైనా వస్తుంది, ఎవరికి క్లారిటీ లేదు కదా. ఇప్పుడు మార్కింగ్ వేయడం వల్ల ఏమైంది, ఒక క్లారిటీ అనేది వచ్చింది. చలో ఇక్కడ మార్కింగ్ ఉందంటే మహా అయితే ఇంత దూరం జరగవచ్చు, ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్, అంతకు మించి అయితే జరగదు కదా. సో ఈ ఏరియాలో రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది అని తెలిసినప్పుడు ఏమవుతుందంటే చుట్టుపక్కల ఆటోమేటిక్గా ల్యాండ్ వాల్యూస్ పెరిగిపోతాయి.
హ్మ్.
సో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ మనం తీసుకోవచ్చు, అది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, బ్యాంకులు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క ఎమ్యూనిటీస్, ప్రతి ఒక్క ఫెసిలిటీస్ ఇలా షాద్నగర్లో మనకున్నాయి. ప్లస్ ఇప్పుడు షాద్నగర్లో కొత్తగా పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టబోతున్నారు. షాద్నగర్లో ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో అద్భుతమైన డెవలప్మెంట్ చూడొచ్చు మనం. అండ్ షాద్నగర్లో మనకు ఓల్డ్ హైవేలో కూడా తీసుకుంటే ఆ రోడ్డుని కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేయడం జరిగింది.
హ్మ్.
దీంతో పాటు మొన్ననే వచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే కందుకూరు ఏదైతే షాద్నగర్ నుంచి కందుకూరు ఏరియా ఉందో ఈ రూట్ కూడా ఎప్పుడు మంచిగా ట్రాన్స్పోర్టేషన్ ఉన్న ఏరియా. అక్కడ నుంచి ఒక సైడ్ చేవెళ్ళు వెళ్ళడానికి, షాబాద్ వెళ్ళడానికి, స్ట్రేట్ వెళ్తే పరిగి వెళ్ళడానికి ఉంది. సో ఈ ఏరియాలో కూడా ఈ రోడ్ కూడా వైడ్ అవుతుంది మళ్ళీ.
హుహు.
సో ఫ్యూచర్లో ఇది కూడా వైడ్ అవుతుంది. మళ్ళీ ఏదైతే మనం షాద్ నగర్ నుంచి పరిగి వెళ్ళే రూట్ ఉందో ఇదే రూట్లో నుంచి అగైన్ కొన్ని రేడియల్ రోడ్స్ రీజనల్ రింగ్ రోడ్కి కనెక్ట్ అవ్వడానికి మాస్టర్ ప్లాన్ ప్రకారం హండ్రెడ్ ఫీట్ రోడ్స్ కూడా డివైడ్ అవుతున్నాయి. ఇది కొత్తగా వచ్చిన అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్. కాబట్టి షాద్ నగర్ అండ్ షాద్ నగర్ చుట్టుపక్కల మనకు బాలానగర్ నుంచి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. బాలానగర్ ఏదైతే ఉందో మనకి బూరుగుల దాటిన తర్వాత బాలానగర్ దగ్గర నుంచి నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమొస్తుంది అంటే రంగారెడ్డి గూడ వస్తుంది. రంగారెడ్డి గూడ దాటిన తర్వాత రాజాపూర్, తర్వాత పోలేపల్లి సెజ్, ఇది చాలా పెద్దది. ఇది ఐదు వేల ఎకరాల్లో ఉండే ఇంతకుముందు, ఇప్పుడు పదివేల వరకు ఇంకా ఎక్స్పాండ్ అవుతుంది. తర్వాత అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, ఇంకా చాలా కంపెనీస్, ఇండస్ట్రీస్ ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నాయి అక్కడ. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి జడ్చర్ల.
సో జడ్చర్ల అనేది ఒక హాట్ కేక్ ఆల్రెడీ. షాద్ నగర్ నుంచి జడ్చర్ల ఇప్పుడు ఎమర్జింగ్ మార్కెట్ ఒక రేంజ్లో నడుస్తుంది ఆల్రెడీ. సో ఈ ఏరియాలో తీసుకుంటే కూడా బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి కాబట్టి జడ్చర్ల కూడా పెద్ద సిటీ అవ్వడం, జడ్చర్ల సరౌండింగ్ కూడా బాగా డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి జడ్చర్ల నుంచి టువర్డ్స్ మనం కల్వకుర్తి వెళ్ళే రోడ్, ఈ రూట్లో అయినా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, మహబూబ్ నగర్ వెళ్ళే రూట్లో అయినా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, లేదా జడ్చర్ల నుంచి భూత్పూర్ వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇది కూడా బాగుంటుంది. అండ్ దానికి బిఫోర్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే కూడా ఇంకా ఎక్కువ అప్రిషియేషన్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి షాద్ నగర్, షాద్ నగర్ చుట్టుపక్కల తీసుకుంటే అప్ టు కొందుర్గు వరకు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ ఇటు సైడ్ తీసుకుంటే షాబాద్ వరకు చేయొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ఏదైతే కేశంపేట హైవే అంటారు, అంటే మనకి షాద్ నగర్ నుంచి శ్రీశైలం వెళ్ళే రోడ్డు, అది కమ్మదనం ముందు నుంచి కావచ్చు, ఇటు సంగెం మీద నుంచి కావచ్చు, ఈ రోడ్లలో బాగా డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉంది. దీని తర్వాత వచ్చేసి బాలానగర్ నుంచి కూడా మళ్ళీ ఆమన్గల్కి వెళ్ళే రోడ్ ఉంది, అది చిన్న రోడ్ ఉంది, అది కూడా ఇప్పుడు వైడ్ అవుతుంది. రైల్వే ట్రాక్ పక్క నుంచి ఒక రోడ్ ఉంటుంది, చిన్న రోడ్ అది, అది కూడా ఇప్పుడు పెద్ద రోడ్ అవుతుంది. సో ఈ రూట్లలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐదు కిలోమీటర్లు, సెకండ్ ప్రిఫరెన్స్ కింద పది కిలోమీటర్ల వరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఈ ఏరియాలో విపరీతంగా నెక్స్ట్ పది సంవత్సరాల్లో గ్రోత్ అవ్వబోతుంది. కాబట్టి ఇవాళ లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఫ్యూచర్లో ఇది కోట్లలో రాబడి రావడానికి ఎక్కువ స్కోప్ ఉంది. కాబట్టి Bengaluru highway is evergreen highway. ఎప్పుడు కూడా ఏ కొత్త డెవలప్మెంట్ వచ్చినా రాకపోయినా కూడా ఆర్గానిక్గా డెవలప్మెంట్ అయ్యే స్కోప్ ఎక్కడ ఉంది అంటే అది మనకి సౌత్ సైడ్ ఉంది. కాబట్టి సౌత్ హైదరాబాద్ అనేది ఇప్పుడున్న మార్కెట్లో చాలా స్టేబుల్గా, చాలా కంఫర్టబుల్గా, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి బెంగళూరు హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఎలాంటి తిరుగులేదు. కానీ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే త్రిబుల్ వన్ జియో ఒకటి చూసుకోవాలి, సెకండ్ పెరిఫెరల్ జోన్స్ ఏమున్నాయి అవి చూసుకోవాలి, ఇండస్ట్రియల్ ఏరియాలు చూసుకోవాలి. ఈ మూడు ఏరియాలు కాకుండా రెసిడెన్షియల్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మంచి అప్రిషియేషన్ వస్తుంది. సో మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలన్నా, మీరు ఎక్కడ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మాలాంటి వాళ్ళని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. ఒక్కసారి మమ్మల్ని కన్సల్ట్ అవుతే మీరు ఏ ప్రైస్లో అమ్మొచ్చు, ఏ ప్రైస్లో మనకు వస్తుంది, ఏ ప్రైస్లో కొనొచ్చు, ఇలాంటివన్నీ గైడ్ లైన్స్, ఇలాంటివన్నీ అవేర్నెస్ మేము ఇస్తాం, మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకి. కాబట్టి ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకొని మీరు కనుక లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేఫ్ ఉంటుంది, సెక్యూర్ ఉంటుంది, గ్యారంటీ రిటర్న్స్ వస్తాయి. ఇవాళ పదిహేను లక్షలు ఎవరైతే షాద్నగర్లో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు, ఇంకా అంతకన్నా ఎక్కువ నలభై లక్షల వరకు ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసినా, నేను పదిహేను లక్షల గురించి చెప్తున్నా, ఇవాళ పదిహేను లక్షల రూపాయలు షాద్నగర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది సంవత్సరాల్లో అది కోటి రూపాయలు అవుతుంది. ఆ పొటెన్షియల్ షాద్ నగర్కి ఉంది. సో షాద్ నగర్, షాద్ నగర్ చుట్టుపక్కల ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు పది సంవత్సరాల తర్వాత ఇవాళ కొన్న ప్రాపర్టీ, ఆ రోజు నేను మంచి డెసిషన్ తీసుకున్నా, ఆ రోజు నేను ఒక మంచి ప్రాపర్టీ కొన్నా అని చెప్పి ఆ సాటిస్ఫాక్షన్, ఆ ఫీలింగ్ అతనికి లైఫ్ టైం ఉండిపోతుంది. అది మాత్రం నేను చాలా బలంగా నమ్మ నమ్ముతున్నా, నమ్మకంగా చెప్పగలుగుతా. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవ్వరు చేయాలనుకున్నా ఈ టైం రైట్ టైం.
రెండు వేల ఇరవై నాలుగు అనేది అదృష్టం. ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు నుంచి మీరు కొత్త మార్పులు, ఇంకా కొత్త కొత్త గవర్నమెంట్ అనౌన్స్మెంట్లు, కొత్త కొత్త డెవలప్మెంట్స్ అతి తొందరలో బెంగళూరు హైవేలో వినబోతున్నారు. ఆ అప్డేట్స్ వచ్చినప్పుడు కూడా దీని మీద మనం ఒక క్లియర్ వీడియో చేద్దాం. Thank you so much.
తప్పకుండా సంజయ్ గారు. బెంగుళూరు హైవే గురించి పూర్తిగా క్లారిటీ ఇచ్చారనమాట. సో, ప్రతి ఒక్కరికి బెంగుళూరు హైవే గురించి తెలిసి తెలిసిపోయి ఉంటుంది ఇప్పుడు. ఎక్కడెక్కడ డెవలప్‌మెంట్ వస్తుంది, ఎలా ఆ మార్కింగ్ జరిగిన తర్వాత ఇంకా క్లారిటీగా మనకు ట్రిపుల్ ఆర్ అనేది కూడా అక్కడి నుంచి వస్తుందని ఒక క్లారిటీ మాత్రం వచ్చింది. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you Sanjay గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.